88వ ప్రశ్న. బ్రదర్ వందనములు. పరలోకంలో దేవదూతలు రాత్రి పగలు దేవుణ్ణి ఆరాధిస్తారు కదా, పరలోకంలో రాత్రి పగలు ఉంటాయా అని అడుగుతున్నారు.
ఉంటాయని రాశాడు, ఉండదని రాశాడు. ఉంటాయని ఎక్కడ రాస్తున్నాడు? ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 13, 14 వచనంలో.
ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 13, 14 వచనాలు. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకుని వీరెవరు, ఎక్కడి నుంచి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియను అనగా అతడు ఎలాగూ నాతో చెప్పాను, వీరు మహాశ్రమలను వచ్చినవారు.
వీరు మహాశ్రమ నుండి
వచ్చినవారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కుని వాటిని తెలుపు చేసుకుని చేసుకొనిరి.
తెలుపు
అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయన సేవించున్నారు.
అక్కడ ఏం రాస్తున్నాడు? రాత్రి పగలు
సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారం వారి మీద కప్పును.
అక్కడ ఏమి ఉపయోగించాడు? రాత్రి పగలని ఉపయోగించాడా?
రాత్రింబగళ్ళు ఉపయోగించారు.
ఉపయోగించాడా? ఉపయోగించాడా లేదా?
ఉపయోగించారు.
అక్కడే 7వ అధ్యాయం 15 వచనంలో రాత్రి పగలని ఉపయోగించాడు.
ఉపయోగించారు.
అక్కడే యెషయా గ్రంథము, యెషయా 60వ అధ్యాయం 11, 12 వచనాలు.
యెషయా 60 అధ్యాయము 11, 12 వచనాలు.
11, 12.
నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు, వారి రాజులు జయోత్సాహంతో రప్పించబడినట్లు నీ ద్వారములు రాత్రింబగళ్ళు వెయ్యబడక నిత్యము తెరవబడి ఉండును.
అద్దుగో, రాత్రింబగళ్ళు మూయబడక దేవుని అసలు రాత్రి ఉంటే ఏం చేయాలి?
వెయ్యబడక నిత్యము తెరవబడి ఉండును.
ద్వారాలు మూయాలి. కానీ రాత్రింబగళ్ళు ఏం చేయరట?
వెయ్యబడక.
వేయబడమంట. అంటే రాత్రి అనే మాట వచ్చింది. లాస్ట్ అండ్ ఫైనల్లో ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 23వ వచనం.
ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనం. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు.
అంటే అర్థం ఏంటి? సూర్యుడు చంద్రుడు దేనికి?
రాత్రులుంటే
రాత్రి ఉంటే సూర్యుడు చంద్రుడు కావాలి, దానికి ఏమీ లేదు.
సూర్యుడు చంద్రుడు కావాలి.
ఇది కరెక్ట్. అంటే రాత్రి ఉండదు అని చెప్పడానికి ఇది కరెక్ట్. మరి చదువు.
ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 23వ వచనం. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను.
ఏ పట్టణం అది? పరలోక పట్టణం.
పరలోక పట్టణము. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు.
ఉంటే
కావాలి.
రాత్రి పగలు ఉంటాయి.
రాత్రి పగలు ఉంటాయి.
అక్కడ 20 చదువు, 25 వచనం.
25 వచనం. ప్రకటన గ్రంథం 21 వచ్చి 25 వచనం. అక్కడ రాత్రి లేనందున.
అదిగో తేల్చేశాడు ఇక్కడ. అంటే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం, యెషయా 60 అధ్యాయం అక్కడ రాత్రి అన్నమాట ఉపయోగించాడు.
11, 12 వచనాలు.
ఇక్కడ ఏం ఉపయోగించినాడు?
ప్రకటన అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు.
రాత్రి లేదు. అందుకనే రాత్రింపగళ్ళు ఉండక్కర్ లేకుండా సూర్యుడు చంద్రుడు లేడు. సూర్యుడు చంద్రుడు లేకపోతే ఏమవుద్ది? ఆయన మహిమ. మరి సూర్యుడు చంద్రుడు లేకపోతే ఏమవుద్ది? 24వ వచనం.
ప్రకటన 21 24 వచనం. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోకి తీసుకువత్తురు.
పరలోక రాజ్యం అంటేనే వెలుగు. అక్కడ ఏముండదు? రాత్రి ఉండదు.
ఉండదు.
వాక్యంలో ఖచ్చితంగా ఇక్కడతో ఎవరు వేసారు ప్రశ్న?
రాయబడింది. రాంబాబు గారు, వయసు 35 సంవత్సరాలు, కకునూరు గ్రామం, ఏలూరు జిల్లా.
కాబట్టి తెలుసుకోవాలి. అంటే అక్కడక్కడ రాసి ఉన్నప్పటికీ ఫైనల్గా ఏం తెలిసాడు? అక్కడ సూర్యుడు చంద్రుడు ఉండడు.
రాత్రి లేదు.
దేనికి ఉంటే రాత్రి వస్తుంది, పగలొస్తుంది.
పరలోకపట్నంలో రాత్రి ఉంటుంది.
చివరిగా ఏం తేల్చాడు? 25లో, 21, 25లో అక్కడ రాత్రి లేనందున.
అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రం వేయబడవు.
అందుకనే ఆయన కొనుకడు, నిద్రపడు.
నిద్రపోడు.
ఎందుకు కొనకడం వస్తే ఏమవుద్ది? పడుకోవాలంటే రాత్రి కావాలి. అక్కడ పడుకోడు అవడానికి అంటే అర్థం కాదు. ఇంకా అయ్యాడి ఆడికి వెళ్తేనే ఇదేసండి రోజంతా పని చేస్తే అలసిపోతాం, పడుకోపోతే ఎలాగా?
అర్థమవుతుంది.
మరి ఏం చేస్తారో తెలాలి. పరలోక రాజ్యం ఎక్కువగా రాయబడలేదు బైబిల్లో. పాపం గురించి రాశాడు, పాపం నుండి ఎలా బయటపడాలో రాశాడు బైబిల్ అంతా. పాపులు పాపులు పాపపురుషుడు పాపిగా చేశాడు మనుషులందరినీ. ఏ విధంగా విడిపించాడు దేవుడు, ఏ విధంగా మోక్షానికి వెళ్ళాలి, ఇది ఎక్కువ ఉంటుంది. పరలోక రాజ్యాన్ని ఎక్కువ వర్ణించలేదు ఎవరు. ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం, అర్థమవుతుందా?
బైబిల్ గ్రంథం
ఇప్పుడు ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 25వ వచనం ప్రకారం అక్కడ రాత్రి లేదంటే అక్కడ రాత్రుల్లో ఉండవు.
రాత్రి లేదు.
ఉండాలంటే సూర్యుడు చంద్రుడు ఉండాలి. లేవు అంటున్నాడు 23వ వచనంలో. ఇక్కడితో ఈ ప్రశ్న సమాధానం పూర్తి అయిపోయింది.